Hi friends, welcome to my channel story book by Aradhya. ప్రేమతో నిన్ను చేరన పార్ట్... 17. వైషుని ఇంటి దగ్గర దించి ఆఫీస్కి వెళ్ళిపోతాడు హిమాంష్. ముభావంగా ఇంట్లోకి వస్తున్న వైషుని చూసి, అదేంటి వైషు, నువ్వు కాలేజీకి వెళ్ళలేదా అని అడుగుతారు అర్చన. లేదత్తయ్య, కాస్త తలనొప్పిగా ఉంది, ఈ రోజుకి ఇంట్లోనే ఉంటాను అంటుంది వైషు. బాగాలేనప్పుడు వెళ్ళకపోవడమే మంచిది వైషు, నువ్వు రూమ్లోకి వెళ్ళి కూర్చో, నేను ఆయిల్ తీసుకొచ్చి నీ తలకి రాసి చిన్నగా మసాజ్ చేస్తాను, దెబ్బకి అన్ని నొప్పులు తగ్గిపోతాయి అని చెబుతారు అర్చన గారు. సరే అని గదిలోకి వెళ్తుంది వైషు. ఆయిల్ బాటిల్ తీసుకొని వైషు గదిలోకి వెళ్ళిన అర్చన ఆమె తలకి నూనె రాసి చిన్నగా మసాజ్ చేయడం మొదలు పెడతారు. చాలా డౌట్స్తో తల పగిలిపోతున్నట్లుగా ఫీల్ అవుతున్న వైషుకి అర్చన చేస్తున్న మసాజ్కి రిలీఫ్గా అనిపిస్తుంటే నెమ్మదిగా రెప్పలు పడుతూ ఉంటాయి. అది గమనించి వైషు నిద్రపోయేంత వరకు మసాజ్ చేసిన అర్చన తర్వాత వైషుని బెడ్ మీద పడుకోబెట్టి గదిలో నుంచి బయటకు వచ్చేస్తారు. ఇక హాస్పిటల్కి అని రెడీ అయి తన బ్యాగ్ తీసుకొని కిందకొచ్చిన బిందు, మీ చేతులకి ఆయిల్ ఏంటత్తమ్మా అని అడుగుతుంది. వైషుకి తల నొప్పిగా ఉందని చెప్తే ఆయిల్ రాసి మసాజ్ చేశాను బిందు అని చెప్పి హ్యాండ్ వాష్ చేసుకుంటారు అర్చన. ఒకసారి చెల్లి గదిలోకి వెళ్ళిన బిందు తనని చూసి మళ్ళీ బయటకు వచ్చేస్తుంది. బిందు కోసం లంచ్ బాక్స్ ఇస్తూ, హిమాంశు ముందే వెళ్ళిపోయాడు కదా, నీతో చెప్పాడా అని అడుగుతారు అర్చన. చెప్పారత్తమ్మ, ఆయనకి ఈరోజు ఏదో ఇంపార్టెంట్ వర్క్ ఉందంట, నన్ను వేరే కార్లో హాస్పిటల్కి వెళ్ళమని చెప్పారు, ఈవినింగ్ ఆయనే వచ్చి పిక్ చేసుకుంటానన్నారు అని చెబుతుంది బిందు. అలా అయితే పర్వాలేదు, నువ్వు ఒంటరిగా మాత్రం రాకు, అసలే మనకి రోజులు బాగోలేదు, ఎటు నుంచి ఏ ప్రమాదం వస్తుందో తెలియదు కదా అని అంటారు అర్చన. నన్ను ఏదైనా చేసే అవసరం ఎవరికి ఉందత్తమ్మా అని అడుగుతుంది బిందు. కొందరుంటారు బిందు, మంచి వాళ్ళ ముసుగులో మనల్ని గమనిస్తూ ఉంటారు, వాళ్ళు ఎప్పుడు ఎలా దాడి చేస్తారో మనకు తెలియదు, అందుకే మన జాగ్రత్తలో మనం ఉండాలని చెప్తారు అర్చన. సరే అత్తమ్మ, నేను జాగ్రత్తగానే ఉంటాను, మీరు నా కోసం టెన్షన్ పెట్టుకోకండి, మీ అబ్బాయి ఉండగా నన్ను ఎవరూ ఏం చేయలేరు అని చెప్పి పిల్లలు నిద్రపోతున్నారు, వాళ్ళని చూసుకోండి అని చెబుతుంది బిందు. సరే బిందు, టైంకి తిను అని చెప్పి అక్కడి నుంచి పిల్లల దగ్గరికి వెళ్తారు అర్చన. నా మంచి కోరుకునే వాళ్ళు నా చుట్టూ ఉండగా నాకేమవుతుంది అనుకుని ఇంటి నుంచి బయటకు వచ్చిన బిందు డ్రైవర్ని పిలిచి కార్ తీయమని చెబుతుంది. సరే మేడం అని బిందు కూర్చున్నాక కార్ స్టార్ట్ చేస్తాడు డ్రైవర్. కొంత దూరం వెళ్ళాక కార్ సడన్గా ఆగిపోవడంతో ఏమైంది అని అడుగుతుంది బిందు. ఏమో తెలియదు మేడం, ఇప్పుడే చూస్తాను అని చెప్పి కార్లో నుంచి బయటకు దిగుతాడు డ్రైవర్. వెనకే కార్ దిగిన బిందు ఏంటి ప్రాబ్లం అని అడుగుతుంది. ఏమో తెలియదు మేడం, మెకానిక్ని పిలిచి చూపించాలి అంటాడు డ్రైవర్. సరే అయితే మీరు మెకానిక్ని పిలిచి కార్ రిపేర్ చేయించాక ఇంటికి వెళ్ళిపోండి, నేను ఏదైనా ఆటోలో హాస్పిటల్కి వెళ్ళిపోతాను అని చెప్పి కార్లో నుంచి తన బ్యాగ్ తీసుకొని అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తుంది బిందు.
అప్పుడే బిందు ముందు ఒక కారు ఆగుతుంది. ఆ కారులో ఉన్న వ్యక్తిని చూసి మీరేంటి ఇక్కడ అని అడుగుతుంది బిందు. నేను కూడా హాస్పిటల్కి వెళ్తున్నాను బిందు, నువ్వేంటి ఇలా రోడ్ మీద నడుస్తున్నావు అని అడుగుతాడు భార్గవ్. నేను వచ్చిన కార్ ట్రబుల్ ఇచ్చింది, ఆటోలు ఏమైనా దొరుకుతాయేమోనని అటుగా వెళ్తున్నాను అని చెబుతుంది బిందు. అవునా, నేను కూడా హాస్పిటల్కే కదా వెళ్తున్నాను అని రండి నా కార్లో వెళదామంటాడు భార్గవ్. మీ కార్లోనా? వద్దులేండి, నేను ఆటోలో వచ్చేస్తాను అని చెబుతుంది బిందు. ఏమైంది బిందు, నా మీద నీకు నమ్మకం లేదా అని అడుగుతాడు భార్గవ్. అయ్యో అలా ఏం లేదండి, ఇప్పటి వరకు నేను మా నాన్న కార్ ఇంకా నా హస్బెండ్ కార్ తప్ప ఇంకెవరి కార్ ఎక్కలేదు, అందుకే మీ కార్ ఎక్కమనగానే కొంచెం ఆలోచించాను అంతే తప్ప ఇంకేం లేదని చెప్పి డోర్ తీసుకొని భార్గవ్ కార్లో కూర్చుంటుంది బిందు. బిందు తన కారు ఎక్కగానే భార్గవ్ ముఖంలో ఒక రకమైన సంతోషం చోటు చేసుకుంటుంది. ఈరోజు నిన్ను డ్రాప్ చేయడానికి నీ హస్బెండ్ రాలేదా బిందు అని అడుగుతాడు భార్గవ్. లేదండి, ఆయనకి అర్జెంట్ వర్క్ ఉండి వేరే వెళ్ళారు అని చెప్తుంది బిందు. హో అని బిందు, మీరు ఎప్పుడైనా ఈ పర్ఫ్యూమ్ స్మెల్ చూసారా అని అడుగుతాడు భార్గవ్. లేదండి, నేను ఇలాంటివి యూజ్ చేయను అని చెప్తుంది బిందు. ఒకసారి ట్రై చేయండి బిందు, చాలా బాగుంటుంది అని చెప్తాడు భార్గవ్. వద్దంటున్న భార్గవ్ బలవంతం చేయడంతో చిన్నగా చేతి మీద స్ప్రే చేసిన బిందు దాని స్మెల్ చూస్తుంది. ఎలా ఉంది అని అడుగుతాడు భార్గవ్. మత్తుగా కళ్ళు తిరుగుతున్నట్లుగా ఉందని చెబుతూ స్పృహ కోల్పోతుంది బిందు. ఆమెను చూసి ఈవిల్ స్మైల్ ఇస్తూ కార్ రివర్స్ తిప్పుతాడు భార్గవ్. ఇక సాయంత్రం అవుతుంటే వైషు కాలేజ్ దగ్గరికి వెళ్ళి లాస్ట్ బెల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు విశ్వ. లాస్ట్ బెల్ మోగాక అందరూ బయటకు వస్తారు, వైషు తప్ప. ఆమె ఎందుకు రాలేదో అర్థం కాక వాచ్మెన్ తనకు తెలిసిన వ్యక్తే కావడంతో ఆయన దగ్గరికి వెళ్ళి వైషు గురించి అడుగుతాడు విశ్వ. లేదు బాబు, వైషు ఈరోజు కాలేజీకి రానే లేదని చెప్తారు ఆయన. అవునా అని వెంటనే బిందుకు కాల్ చేస్తాడు Vishwa. But Bindu phone switch off రావడంతో అక్కడి నుంచి బయలుదేరి హిమాంష్ ఇంటికి చేరుకున్న విశ్వ ఇంట్లోకి అడుగు పెట్టేసరికి అతని కాళ్ళ దగ్గర వచ్చి పడతాడు డ్రైవర్. అసలు ఏం జరుగుతుందో అర్థం కాక అయోమయంగా చూస్తాడు విశ్వ. విశ్వ అక్కడికి రాకముందు ఏం జరిగిందో చూద్దాం. ఈవినింగ్ బిందుని పిక్ చేసుకోవడానికి హాస్పిటల్కి వెళ్ళిన హిమాంష్కి ఆమె అసలు ఆ రోజు అక్కడికి రానే లేదని తెలిసి ఆశ్చర్యంగా అనిపిస్తుంటే వెంటనే ఇంటికి వెళ్ళి తల్లిని అదే విషయం అడుగుతాడు. అదేంటి హిమాంష్, ఉదయాన్నే నేనే క్యారేజ్ కట్టి బిందుని పంపించాను, అలాంటిది తను హాస్పిటల్కి వెళ్ళకపోవడం ఏంటి అని భయంగా అంటారు అర్చన. కానీ వాళ్ళు రాలేదని చెప్తున్నారమ్మా అంటూ బిందు ఫోన్కి కాల్ చేస్తాడు హిమాంష్. ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంటే తల పట్టుకుంటాడు. బిందు ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుందమ్మా అని చెప్పి రఘు రఘు అని డ్రైవర్ని పిలుస్తాడు హిమాంష్. అతను ముందుకొచ్చి నిలబడి చెప్పండి సార్ అంటాడు రఘు.
ఉదయం మేడంని నువ్వేనా హాస్పిటల్లో డ్రాప్ చేసింది అని అడుగుతాడు హిమాంష్. లేదు సార్, మధ్యలోనే కార్ ట్రబుల్ ఇస్తే మేడం కార్ దిగి ఇంకెవరి కారో ఎక్కారు అని చెప్తాడు రఘు. ఆ మాటలు విని వాట్, బిందు ఎందుకు ఎవరి కారో ఎక్కుతుంది, నువ్వు సరిగ్గా చూసావా అని అడుగుతాడు హిమాంష్. నా కళ్ళారా చూశాను సార్, మేడం ముందు ఆ కార్లో ఉన్న పర్సన్తో నవ్వుతూ మాట్లాడి తర్వాత కార్ ఎక్కారు. ఇప్పుడే కాదు, హాస్పిటల్ దగ్గర కూడా మేడం చాలాసార్లు అతనితో మాట్లాడడం నేను చూశాను. మేడం ఇదంతా కావాలని చేసి ఉంటారు సార్ అని చెప్తాడు రఘు. అతని మాటలు పూర్తయిన మరుక్షణం హిమాంష్ కొట్టిన దెబ్బకి గుమ్మం దగ్గర పడతాడు డ్రైవర్. అప్పుడే విశ్వ వస్తాడు. కోపంగా డ్రైవర్ కాలర్ పట్టుకొని పైకి లేపిన హిమాంష్ అతని గొంతు పట్టుకొని, తన క్యారెక్టర్ గురించి మాట్లాడడానికి నీకేం తెలుసు తన గురించి, తన కాలి గోటికి కూడా సరితూగలేని వాడివి అంటూ ఆవేశంతో ఊగిపోతాడు హిమాంష్. వాడిని వదిలే, ముందు ఏమైందో ఆలోచించు అంటూ కొడుకుని ఆపే ప్రయత్నం చేస్తారు అర్చన. కోపంగా వాడిని వెనక్కి నెట్టేసి, ఇంకెప్పుడు నా ఇంట్లోనే కాదు ఈ ఇంటి దరిదాపుల్లో కూడా కనిపించకు, కనిపిస్తే నీ ప్రాణాలు తీసేస్తాను పో అని ఆవేశంగా అంటాడు హిమాంష్. బతుకు జీవుడా అనుకుంటూ అక్కడి నుంచి పారిపోతాడు ఆ డ్రైవర్. అసలు ఏం జరిగింది అని అడుగుతాడు విశ్వ. జరిగింది చెప్తారు అర్చన. అప్పుడే ఇంటికి వచ్చిన వంశీకృష్ణ, మిథున కూడా ఆ మాటలు విని కంగారు పడిపోతారు. ఈ సిటీలో బిందుకి హాస్పిటల్ తప్ప ఇంకేదీ తెలీదు, అలాంటిది తను ఎక్కడికి వెళ్తుంది అని అంటాడు విశ్వ. అదే నాకు కూడా అర్థం కావడం లేదు, బిందుకి పరిచయమైన వాళ్ళలో ఉన్న ఒకే ఒక్క వ్యక్తి భార్గవ్ అని. ఎస్, అతనే ఏదైనా చేసే ఛాన్స్ ఉందని అంటాడు హిమాంష్. అతనికి బిందుని ఏదైనా చేసే అవసరం ఏముంది నాన్న అని అడుగుతారు వంశీ గారు. ఏమో నాకు తెలియదు డాడ్, కానీ తన విషయంలో అతను ఎందుకో స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టు నాకు అనిపించినా బిందు అతన్ని దూరంగానే ఉంచడంతో నేను పెద్దగా పట్టించుకోలేదు అని చెప్తాడు హిమాంష్. అయితే వెంటనే వాడిని పట్టుకుంటే బిందు ఏమైంది అనే విషయం తెలుస్తుంది కదా అంటాడు విశ్వ. హా నిజమే, వెంటనే వెళ్దాం పదా అని విశ్వని తీసుకుని హాస్పిటల్కి బయలుదేరుతాడు హిమాంష్. మరోవైపు మత్తుగా అనిపిస్తుంటే కళ్ళు తెరిచిన బిందు తన ముందున్న దృశ్యాన్ని చూసి షాక్ అయ్యి గట్టిగా అరవాలని చూస్తుంది. కానీ ఆమె నోటికి ప్లాస్టర్ వేసి ఉండటంతో ఆ అరుపు బయటికి రాదు. అప్పుడే ఆ రూమ్ డోర్ తెరుచుకోవడంతో భయంగా తల తిప్పి చూస్తుంది ఆమె. తెల్ల పంచె తెల్ల షర్ట్లో పెళ్లి కొడుకులా రెడీ అయి ఉంటాడు భార్గవ్. అతన్ని చూసి అంతకుముందు ఏం జరిగిందో గుర్తు చేసుకుంటుంది బిందు. ఏంటి బిందు, వీడేంటి నన్నెందుకు ఇక్కడికి తీసుకుని వచ్చాడా అని ఆలోచిస్తున్నావా అని అడుగుతాడు భార్గవ్. అతను అడిగిన ప్రశ్నకు ఏదో సమాధానం చెప్పడానికి ట్రై చేస్తుంది బిందు. హో సారీ సారీ, నీ నోటికి ప్లాస్టర్ వేసేసాను కదా, ఉండు ఇప్పుడే తీస్తాను అని చెప్పి నోటికి ఉన్న ప్లాస్టర్ తీస్తాడు భార్గవ్.
అతను ప్లాస్టర్ తీయడంతో మంట పుడుతున్న నోటిని చిన్నగా రబ్ చేసుకుంటూ ఎదురుగా ఉన్న ఆమెను భయంగా చూస్తుంది బిందు. రక్తపు మడుగులో ఉన్న ఆమెను చూస్తూ, ఈమెవరో నీకు తెలియదు కదా, తను నా మరదలు, నా మొదటి భార్య, పేరు సరస్వతి, చచ్చిపోయింది అని చెప్తాడు భార్గవ్. భయంగా అతని వైపు చూస్తుంది బిందు. భార్య చచ్చిపోతే వీడేంటి ఇలా ఉన్నాడని ఆలోచిస్తున్నావు కదూ, తనని చంపింది నేనే, అది కూడా నీకోసమే అని చెప్తాడు భార్గవ్. అతని మాటలకి ఆశ్చర్యపోతూ, ఎందుకు చేస్తున్నావు ఇదంతా అని అడుగుతుంది బిందు. చెప్పాను కదా బిందు, నిన్ను పొందడం కోసమే అని చెప్తాడు భార్గవ్. ఏం మాట్లాడుతున్నారు మీరు, నన్ను పొందడం ఏంటని అయోమయంగా అడుగుతుంది బిందు. నిన్ను ఫస్ట్ టైం మెడికల్ క్యాంప్లో చూసినప్పుడే నీ మీద నాకు ఇష్టం మొదలయ్యింది. కానీ అదే టైంకి నాకు దీనితో పెళ్లి జరిగి 10 డేస్ అయ్యింది. నిన్ను నీ అమాయకత్వాన్ని చూసే కొద్దీ నీ మీద ఉన్న ఇష్టం కాస్త ప్రేమగా మారింది. మెల్లగా నీకు దగ్గరయ్యి నిన్ను మంచి చేసుకొని దీన్ని వదిలించుకోవాలి అనుకుంటున్న టైంలో నువ్వు సడన్గా ఎవడైనా పెళ్లి చేసుకుని హాస్పిటల్కి వచ్చి నాకు షాక్ ఇచ్చావు. నాకు అది నచ్చలేదు. ఏదో ఒకటి చేసి నిన్ను వాడి నుంచి దూరం చేద్దాం అనుకున్నా, అది కూడా కుదరలేదు. ఈలోపు నా వైఫ్కి ఈ విషయం తెలిసింది. నేను తన మాట వినకపోతే నీ దగ్గరకు వచ్చి నా గురించి నిజం చెప్తాను అని బెదిరించింది. అందుకే దీన్ని చంపేశాను. ఇప్పుడు తన ముందే నిన్ను పెళ్లి చేసుకొని నీతో కాపురం చేస్తాను అని చెప్తాడు భార్గవ్. ఆ మాటకి అతని చెంప పగలగొట్టిన బిందు అతని ముఖం చూసి చీదరించుకుంటూ, నాకు పెళ్ళయ్యింది అని తెలిసినా కూడా ఇంకా నన్ను ఎలా కోరుకుంటావు? పైగా నా మీద పిచ్చితో ఆమెను చంపే హక్కు నీకెవరిచ్చారు? అసలు నువ్వు ఇలాంటి ఉద్దేశంతో నా పక్కనే ఉన్నావని తెలుసుంటే అసలు నిన్ను నా దగ్గరికి కూడా రానిచ్చేదాన్ని కాదని కోపంతో ఊగిపోతుంది బిందు. నీ అందమైన ముఖంలో కోపం కూడా బాగుంది బిందు. ఈ కోపమంతా ఇంకాసేపు మాత్రమే. ఒక్కసారి మన పెళ్లి జరిగాక నిన్ను నా సొంతం చేసుకున్నాక అప్పుడు నువ్వే నా మాట వింటావని బిందు కింది పెదవిని వేలితో నొక్కి పెడతాడు భార్గవ్. విసురుగా అతని చేతిని నట్టేసి, నన్ను ముట్టుకుంటే చంపేస్తాను నిన్ను. నువ్వు నన్ను ఏదైనా చేయడానికి ఒక్క క్షణం ముందైనా నేనైనా చస్తాను, లేదంటే నిన్నైనా చంపేస్తాను. నిత్యం ఆ అమ్మవారిని మనసులో స్మరించుకుంటూ పెరిగిన దానిని. నాకు కోపం వస్తే అదే అమ్మవారిలా మారి నీ ప్రాణాలు తీయడానికి కూడా వెనుకాడనని చెప్పి ఎర్రబడిన కళ్ళతో అంటుంది బిందు. మొదటిసారి బిందులో అంతటి కోపాన్ని చూసి కొంచెం భయపడినా ఆఫ్టరాల్ ఒక ఆడది నన్నేం చేస్తుంది అని అనుకుని బిందుని అదే రూమ్లో వదిలేసి డోర్ లాక్ చేసుకుని వెళ్ళిపోతాడు భార్గవ్. తన ముందున్న రక్తాన్ని చూసి ఏడుస్తూ ఒక మూలన ముడుచుకొని కూర్చుంటుంది బిందు. మరోవైపు ఉదయం నుంచి భోజనం చేయకుండా ఏదో ఆలోచిస్తూ కూర్చున్న విమల ఒకసారి చిన్న కూతురికి ఫోన్ చేస్తారు. అదే టైంకి గదిలో నుండి బయటకు వస్తూ ఫోన్ లిఫ్ట్ చేసిన వైషు హాల్లో ఏడుస్తూ కూర్చున్న అర్చనను చూసి ఏమైందత్తయ్య అని అడుగుతుంది. బిందు కనిపించడం లేదు వైషు అని ఏడుస్తూ చెబుతారు అర్చన. ఏం మాట్లాడుతున్నారత్తయ్య, అక్క కనిపించకపోవడం ఏంటని ఆశ్చర్యంగా అడుగుతుంది వైషు.
ఉదయం హాస్పిటల్కి అని బయలుదేరిన బిందు మధ్యలోనే కార్ ట్రబుల్ ఇస్తే ఇంకొకరి కారులో వెళ్ళిందంట. అప్పటి నుంచి కనిపించకుండా పోయింది. మీ బావ విశ్వ ఇద్దరూ కలిసి వెతకడానికి వెళ్ళారని చెప్పి కళ్ళు తుడుచుకుంటారు అర్చన. వీళ్ళిద్దరి మాటలు విన్న విమల గారు కన్నీళ్లతో నేల మీదకి జారిపోతే భార్యని కలవడానికి గదిలోకి వచ్చిన చక్రవర్తి గారు ఆమెను చూసి అలా చూసి కంగారుగా దగ్గరికి వెళ్తారు. ఏడుస్తున్న భార్యను దగ్గరికి తీసుకొని ఏమైంది విమల అని కంగారుగా అడుగుతారు. ఏమండి, మన బిందు కనిపించడం లేదంట అని చెప్పి ఏడుస్తారు విమల. ఏం మాట్లాడుతున్నావు విమల, అమ్మాయి కనిపించకుండా పోవడం ఏంటని అడుగుతారు ఆయన. నిజమేనండి, దానికి మన ఇల్లు హాస్పిటల్ తప్ప ఇంకో లోకం తెలియదు. పైగా అందరినీ గుడ్డిగా నమ్మేస్తుంది. ఎవరు ఏ అవకాశం తీసుకుని పిల్లని ఏం చేస్తారో అని నాకు భయంగా ఉందని ఏడుస్తారు విమల. అలా ఏం జరగదు విమల, మన అమ్మాయికి ఆ దుర్గమ్మ తల్లి దీవెనలు ఉండి ఎల్లప్పుడూ కాపాడుతూనే ఉంటాయి. తను చేసిన పూజలో ఆమెపై పెట్టుకున్న నమ్మకమే అమ్మాయిని కాపాడుతుందని చెప్పి భార్యను తీసుకుని వెంటనే సిటీకి బయలుదేరుతారు చక్రవర్తి గారు. ఇదంతా విన్న భవానీ కుళ్ళుకుంటూ, ఎంత జరిగినా పెద్ద కూతురు మీద ప్రేమ ఇసుమంతా కూడా తగ్గలేదు మా అన్నయ్యకు. కూతురు ఆపదలో ఉందని తెలియగానే ఆగమేఘాల మీద వెళ్ళిపోయారు. ఇప్పుడు అమ్మ ఊరు నుంచి రాగానే ఈ విషయం చెప్పి ఈ రోజుతో వీళ్ళ సంగతి తేల్చేస్తే కానీ నాకు మనశ్శాంతిగా ఉండదు అని అనుకుంటారు భవానీ గారు. మరోవైపు టైం నైట్ దాటి తెల్లవారుజామున 6 కావస్తుంటే బిందు ఆచూకీ తెలియక హిమాంష్కి పిచ్చి పట్టినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. దిగులు పడకు బ్రో, వాడి లొకేషన్ ఈ ఏరియాలోనే చివరిగా ఆగింది. ఈ చుట్టుపక్కలే వాడు బిందుని దాచుంటాడు. మనం కరెక్ట్గా వెతికితే తను దొరికేస్తుంది అని అంటాడు విశ్వ. ఎలా విశ్వ, ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే అడవి తప్ప ఇంకో సిటీ కానీ ఇంకేం లేదు. ఈ అడవిలో వాడు బిందుని ఎక్కడ దాచాడో ఎందుకు దాచాడో నాకు అస్సలు అర్థం కావటం లేదు. బిందుకి ఏమైనా జరుగుతుందేమో అనే ఆలోచన కూడా నన్ను నార్మల్గా ఉండనివ్వడం లేదని బాధగా చెబుతాడు హిమాంష్. అలా ఏం జరగదు బ్రో, మనం నమ్మకాన్ని ధైర్యాన్ని కోల్పోకుండా వెతుకుదాం అని చెప్పి తమతో వచ్చిన పోలీసులకి బిందు ఆచూకీ ఏమైనా తెలిస్తే చెప్పమంటాడు విశ్వ. సరే అంటారు వాళ్ళు. అందరూ కలిసి బిందు కోసం గాలిస్తూ ఉంటారు. తన కళ్ళ ముందు జరుగుతున్నది చూస్తూ కూడా తప్పించుకోలేని తన పరిస్థితికి బిందుకి తన మీద తనకే కోపం వస్తుంటే ఏం చేయలేక పీటల మీద బొమ్మలా ఏడుస్తూ కూర్చుంటుంది. ఒక పంతుల్ని రప్పించి అతను మంత్రాలు చదువుతూ ఉంటే అతను చెప్పిన విధంగా పూజ చేస్తూ ఉంటాడు భార్గవ్. తాళి కట్టే టైంకి ఆల్రెడీ బిందు మెడలో ఉన్న తాళిని చూసిన పూజారి గారు, అదేంటి నాయనా, అమ్మాయి మెడలో ముందే ఒక తాళుండగా ఇంకో తాళి ఎలా కడతావని అడుగుతారు. ఒక్క నిమిషం అని బిందు మెడలో ఉన్న తాళిని ఒక్కసారిగా తెంపేస్తాడు భార్గవ్.
ఊహించని ఆ చర్యకి బిందు షాక్ అయి కన్నీళ్లతో భార్గవ్ వైపు చూస్తుంది. నీకిష్టం లేకుండా నీ మెడలో చేరిన ఈ తాళి కోసం నువ్వు కన్నీళ్లు పెట్టుకోవడం నాకు అస్సలు నచ్చలేదు బిందు. నేను ఇష్టంగా నీ మెడలో ఈ తాళిని కట్టబోతున్నాను. నిన్ను ప్రేమగా నా గుండెల్లో పెట్టి చూసుకుంటాను అని చెప్తాడు భార్గవ్. ఇష్టం లేకున్నా సరే ఈ తాళి నా మెడలో కట్టిన హిమాంష్ గారి మీద నాకు చాలా గౌరవం ఉంది. ఆయన నా జీవితం కోసమే ఇదంతా చేశారు. అందుకే ఆ తాళంటే నాకు చాలా గౌరవం ఉంది. కానీ నువ్వు నా మెడలో కడుతున్న ఈ తాళిని చూస్తుంటే అదేదో పసుపు తాడో లేదంటే ఉరితాడో అనిపిస్తుంది తప్ప పవిత్రమైన మంగళసూత్రంలా అనిపించడం లేదని అంటుంది బిందు. బిందు చెప్పిన సమాధానం విన్నాక భార్గవ్ కళ్ళు ఎర్రగా మారిపోతాయి. కోపంతో బిందు మెడలో తాళి కట్టడానికి ముందుకు వంగుతాడు భార్గవ్. అదే టైంకి ఆ ఇంటి తలుపులు తెరుచుకొని హిమాంష్, విశ్వ వాళ్ళతో పాటు పోలీసులు లోపలికి ప్రవేశిస్తారు. హిమాంష్ని చూడగానే ఆగిపోతున్న గుండె మళ్ళీ కొట్టుకున్నట్లు అనిపించి సంతోషంతో నిండిన కళ్ళతో అతని వైపు చూస్తుంది బిందు. ఏడ్చి ఏడ్చి రెండు కళ్ళు ఉబ్బిపోయి ముందు రోజు నుంచి తిండి తినక పచ్చి మంచినీళ్ళు కూడా తాగక నీరసించిపోయిన బిందుని చూడగానే హిమాంష్ మనసు విలవిలలాడిపోతుంటే వేగంగా ఆమె దగ్గరికి వెళ్ళబోతాడు. తన మనుషులని వాళ్ళ మీదకి పంపించి పీటల మీద కూర్చున్న బిందుని పైకి లేపిన భార్గవ్ ఆమె తలకి గన్ గురిపెట్టి దగ్గరికి వస్తే బిందుని చంపి నేను చస్తాను అని అందరినీ బెదిరించడం మొదలు పెడతాడు. నోనో, తననేం చెయ్యొద్దు అని కంగారుగా అడుగుతాడు హిమాంష్. అయితే పక్కకి జరిగి నాకు దారివ్వండి అంటాడు భార్గవ్. వాడి చేతిలో ఉన్న బిందును చూసి ఏం చేయలేక అందరూ భార్గవ్ వెళ్ళడానికి దారి వదులుతారు. ప్లీజ్ హిమాంష్ గారు, వీడిని వదలకండి. వీడి వల్ల అమాయకురాలైన అమ్మాయి ప్రాణాలు పోగొట్టుకుంది. నాకేమైనా పర్వాలేదు, వీడిని మాత్రం విడిచిపెట్టొద్దు అని అంటుంది బిందు. బిందు మాటలు విని కోపంగా ఆమె చెంప మీద కొడతాడు భార్గవ్. అతను కొట్టిన దెబ్బకి కళ్ళు బయర్లు కమ్ముతుంటే తూగి పక్కకి పడిపోతుంది బిందు. రెండడుగుల్లో వాళ్ళను చేరుకున్న హిమాంష్ ఆమెను పట్టుకొని భార్గవ్ గుండెల మీద కాలితో తంతాడు. వెనక్కి పడిన భార్గవ్ హిమాంష్ కాలు మీద కర్రని విసిరేస్తాడు. వెంటనే కాలు జారి బిందుతో సహా దొర్లుకుంటూ కిందికి వెళ్ళిపోతాడు హిమాంష్. బిందు హిమాంష్ అలా పడిపోవడం చూసి కంగారు పడిపోతాడు విశ్వ. భార్గవ్ని అరెస్ట్ చేసిన పోలీసులు విశ్వ దగ్గరకు వచ్చి, మీరేం కంగారు పడకండి సార్, ఇది మరీ అంత డేంజరస్ స్పాట్ ఏమీ కాదు. ఆ ఇద్దరిని వెతికి పట్టుకోమని మేము టాస్క్ ఫోర్స్కి కాల్ చేసి చెప్తాము, వాళ్ళు త్వరగానే పట్టుకుంటారు అని చెప్పి భార్గవ్ని అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతారు. వాళ్ళతో పాటు వెళ్లకుండా అక్కడే బిందు వాళ్ళ కోసం వెతుకుతూ ఉంటాడు విశ్వ. బిందుతో పాటు కిందికి వెళ్ళిపోయిన హిమాంష్ ఒక చెట్టుకు ఆనుకొని కూర్చొని బిందును తన ఒడిలోకి చేర్చుకుంటాడు. ముందు రోజు నుంచి ఏమీ తినకపోవడం వల్ల వచ్చిన నీరసంతోనో లేదంటే కింద పడినప్పుడు తగిలిన గాయాల వల్ల తెలియదు కానీ బిందు మాత్రం స్పృహలో లేకుండా ఉంటుంది. బిందు ముఖాన్ని బాధగా చూస్తూ వాడి దగ్గర ఒక రోజంతా ఉంటూ మేము వస్తామో రామో అని ఆలోచిస్తూ నువ్వెంతలా నరకం చూసావో నేను అర్థం చేసుకోగలను బిందు. ఇప్పుడు నేను వచ్చేసాను కదా, నీకు చిన్న బాధ కూడా కలగనివ్వను అని చెప్పి బిందు ముఖమంతా ముద్దులు పెట్టి ఆమెను గుండెకి హత్తుకుంటాడు హిమాంశ్. ఎంతసేపైనా బిందు కళ్ళు తెరవకపోవడంతో ఆమెను ఎత్తుకొని ముందుకు నడుస్తూ కాసేపటికి మళ్ళీ ఒకచోట ఆగుతాడు హిమాంశ్. అప్పుడే అటుగా వెళ్తున్న వాళ్ళు బిందుని హిమాంశ్ని చూసి, ఈ అడవిలో మీ ఇద్దరు ఏం చేస్తున్నారు బాబు? ఇదంత మంచి ప్రదేశం కాదు, ఇక్కడ కొండ చిలువలు తిరుగుతూ ఉంటాయి అని చెప్తారు ఒక పెద్ద ఆయన. ఈమె నా భార్య తాత, అనుకోని పరిస్థితుల వల్ల మేము ఆ కొండ మీద నుండి జారి పడిపోయాము, బయటకు వెళ్ళే దారి తెలియక ఇక్కడ కూర్చున్నామని చెప్తాడు హిమాంశ్. చూడబోతే అమ్మాయి స్పృహలో లేనట్లుంది, ఆమెను తీసుకొని ఈ ఎండలో ఏం నడుస్తావులే, కానీ కొంచెం దూరంలో మా గ్రామం ఉంది, అక్కడికి మీరు రండి, అమ్మికి గాయం తగ్గి స్పృహలోకి వచ్చే వరకు అక్కడే విశ్రాంతి తీసుకున్నాక మీ ఇంటికి వెళ్దురు అని అంటారు పెద్ద ఆయన. వేరే దారి లేక సరే అని ఆయనతో వెళ్తాడు హిమాంశ్. ఆయన చెప్పిన దగ్గరికి వెళ్ళాక బిందుని ఒక గుడిసెలో పడుకోబెడతాడు హిమాంశ్. ఆ పెద్దాయన వచ్చి తన భార్యను పిలుచుకొస్తారు. ఆమె వచ్చి బిందును చూసి, అయ్యో ఈ మేడం ఎందుకు ఇలా ఉన్నారు, ఏం జరిగింది అని కంగారుగా అడుగుతుంది. ఈ అమ్మాయి నీకు ముందే తెలుసా అని అడుగుతారు ఆయన. తెలుసు పెనిమిటి, ఓ పాలు మన గ్రామంకి పట్నం నుంచి కొందరు డాక్టర్లు వచ్చి మన పిల్లలకి మనకి వైద్యం చేశారు కదా, వాళ్ళతో పాటే ఈ మేడం కూడా వచ్చారు. పిల్లలకి వైద్యం చేయడంతో పాటు బాగా చదువుకునే పిల్లలని పట్నంలో ఉన్న స్కూల్లో చేర్పించి డబ్బిచ్చింది ఈమె అని చెప్తారు ఆవిడ. ఆ మంచి మనసే నిన్ను ఈరోజు కాపాడింది బిందు అనుకొని, తను నా భార్య, మేము ఈ అడవిలో ఇరుక్కుపోయాము అని జరిగింది చెప్తాడు హిమాంశ్. అవునా, నేను మేడం గారిని జాగ్రత్తగా చూసుకుంటాను, మీరు నా పెనిమిటితో వెళ్ళి ఏదైనా తినండి అని చెప్పి ఆ ఇద్దరిని అక్కడి నుంచి పంపించేశాక బిందుకి చీర మార్చి గాయాలకి మందు రాసి వేడి జావాని కాచి కొంచెం స్పృహలోకి వచ్చిన బిందుకి తాగించి మళ్ళీ పడుకోబెట్టేస్తారు. కాసేపటి తర్వాత పెద్ద ఆయనతో కలిసి వచ్చిన హిమాంశ్ ఇప్పుడు తనకెలా ఉందని అడుగుతాడు. బాగానే ఉంది బాబు, ఇంతకుముందు రాగి జావ తాగించాను, సాయంత్రానికల్లా మెలకువ వస్తుంది, మీరు కూడా అంతవరకు విశ్రాంతి తీసుకోండి అని చెప్పి భర్తను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఆవిడ. ఆవిడ వెళ్ళిపోయాక తలుపు దగ్గరికి వేసి బిందు పక్కన జారబడిన హిమాంశ్ కాసేపటికి నిద్రలోకి జారుకుంటాడు. సాయంత్రం కాస్త చీకటి పడుతున్న సమయంలో మెలకువలోకి వచ్చిన బిందు జరిగింది మొత్తం కళ్ళ ముందు మెదిలి కంగారుగా పైకి లేస్తుంది. పక్కనే ఉన్న హిమాంశ్ని చూశాక ఆమె కంగారు తగ్గి తామెక్కడున్నామో అర్థం కాక భర్త గుండెల మీద తల పెట్టుకుని పడుకుంటుంది. అప్పుడే కళ్ళు తెరిచిన హిమాంశ్ ఆమెను చూసి, నువ్వు బాగానే ఉన్నావు బిందు అని అడుగుతాడు.
బాగున్నాను అని చెప్పి మనం ఎక్కడున్నామో అని అడుగుతుంది బిందు. ఇక్కడే అడవిలో ఉన్న ఒక చిన్న గూడెంలో ఉన్నాము. ఇక్కడ మనకి ఎలాంటి ప్రమాదం జరగదు, నువ్వు కంగారు పడకు అని చెప్పి ఆకలిగా ఉందా, ఏమైనా తింటావా అని అడుగుతాడు హిమాంశ్. ఏం వద్దని చెప్పి ఇది నా మెడలో కట్టండి అని విప్పిన చీర కొంగులో ఉన్న తాళిని హిమాంశ్ ముందు ఉంచుతుంది బిందు. పైకి లేచిన హిమాంశ్ ఇష్టంగా ఆ తాళిని బిందు మెడలో కట్టి ఇప్పుడు సంతోషమేనా అని అడుగుతాడు. తాళి ఒక్కటే నా మెడలో పడితే నా మనసు ప్రశాంతంగా మారదు అని అంటుంది బిందు. మరి ఏం కావాలి అని అడుగుతాడు హిమాంశ్. నన్ను మీలో కలిపేసుకోండి అని అంటుంది బిందు. ఏం మాట్లాడుతున్నావు బిందు, ఇలాంటి పరిస్థితుల్లోనా అని ఆశ్చర్యంగా చూస్తాడు హిమాంశ్. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.